మీకు తెలుసా, మన ఆంధ్రప్రదేశ్లో ఒక అద్భుతమైన శివాలయం ఉంది. అదే శ్రీముఖలింగం శివాలయం. ఇది ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా వద్ద వంశధార నది ఒడ్డున ఉన్న ప్రాచీన శివాలయం. ఇది ఎనిమిదో శతాబ్దంలో కళింగరాజులు నిర్మించిన ఈ ఆలయానికి దాదాపు పన్నెండు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది తాంజావూరు ఆలయానికంటే పురాతనమైందని చెప్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇతర శివలింగాలతో పోలిస్తే ఇక్కడ ఉన్న శివలింగానికి ఒక ప్రత్యేక ముఖంతో ఉంటుంది. ఇలాంటి శివలింగాన్ని మీరు ఎక్కడా చూడలేరు. అందుకే ఈ శివలింగానికి ముఖలింగం అనే పేరు వచ్చింది. ఇకపోతే ఈ ఆలయంలో మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ఒక అరుదైన విగ్రహం, అదే శ్రీ నాగచండీశ్వర విగ్రహం. ఇది చాలా తక్కువ శివాలయాల్లో మాత్రమే దొరుకుతుంది. ఇది మాత్రమే కాదు, ఈ ఆలయం చుట్టుపక్కల దాదాపు కోటి శివలింగాలు ఉన్నాయని ఒక బలమైన నమ్మకం. ఈ ప్రాంతం అంతటా అనేక శివలింగాలు బయటపడినట్లు అక్కడున్న ప్రాంతీయ వాసులు చెప్తారు. పదహారు శతాబ్దంలో జరిగిన సుల్తాన్ దాడుల వల్ల ఈ ఆలయానికి చాలా నష్టం జరిగింది. అయినప్పటికీ ఇది భారతీయ ఆధ్యాత్మిక వారసత్వానికి ఒక గొప్ప నిదర్శనంగా నిలిచింది. ఇది శ్రీకాకుళం నుండి కేవలం నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ముఖలింగం గ్రామం వద్ద ఉంది. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఈ ప్రాచీన శివాలయాన్ని తప్పకుండా సందర్శించండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా అన్నోన్ డివోషన్ ఫ్యాక్ట్స్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.